అందరికీ నమస్కారం. మరి ఈరోజు శ్రీ పెంటపాటి అశ్రిత్ శ్రీ ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా మొదటి పుట్టినరోజు అమ్మ. ఆ బా జన్మించి ఆ, సంవత్సరం అవుతుంది. మరి ఆ బాబు పేరు మీద మా మొదటి పుట్టినరోజు ఏర్పాటు చేశారు. అది కూడా మన వృద్ధుల ఆశ్రమంలో. మీ ఆ, ముందుగా మనం అశ్ అశ్రిత్ శ్రీ ప్రసాద్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దామమ్మా. మరి పుట్టినరోజు వేడుక అన్నది వారు ఇళ్లలో జరుపుకుంటూ కూడా వృద్ధులకి భోజనం పెట్టాలనే మంచి తలంపుతో వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు మన వృద్ధులాశ్రమంలో ఉదయం టీ టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం భోజనాలు ఈ రోజంతా ఆ బాబు పేరు మీద జరిగేటట్టు ఏర్పాటు చేశారమ్మా. మరి ఆ, మీరంతా కలిసి ఆ, మన ఆయుష్ కూడా పోసుకుని ఆ బాబు నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ఈరోజు మనకు అన్నదాత అయిన అశ్రిత్ శ్రీ ప్రసాద్ సందర్భంగా మరి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.